ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడిప్పుడే మీరు కొంచెం హీల్ అవుతున్నారనమాట. మీ పార్ట్నర్కి సంబంధించిన మెమరీస్ నుంచి కానివ్వండి, తన ఆలోచనలో నుంచి కానివ్వండి, కొంచెం మీరు మెడిటేషను లేకపోతే మీ గోల్ వైపు వెళ్ళడానికి కానివ్వండి, బాధపడడం అనేది తగ్గించుకుని మిమ్మల్ని మీరు ఇప్పుడిప్పుడే కొంచెం హీల్ అవుతున్నారు. కానీ మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా అరోమా ఆయిల్స్ కానివ్వండి లేదా యంత్రాస్ కానీ ఎవరికైనా కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Relationship oils, concentration oils, job success oils, ఇలా number of type of oils ఉన్నాయి. అలాగే యంత్రాస్ అనేవి చాలా పవర్ఫుల్ యంత్రాస్ కూడా ఉన్నాయి అన్నమాట. సో ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే చెక్ చేయండి, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు ఇప్పుడిప్పుడే కొంచెం హీల్ అవుతున్నారు, కానీ మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. అసలు ఎందుకు రావాలనుకుంటున్నారు మీ పార్ట్నరు? మీరు ఇప్పుడిప్పుడే వాళ్ళు మోసం చేశారనో, వద్దనుకుని వెళ్ళిపోయారు కదా అని మీరు మూవ్ ఆన్ అవ్వాలనో, లేకుంటే మీ పార్ట్నర్ యొక్క ఆలోచనల్లో నుంచి మీరు కొంచెము బయటకు రావడానికి ట్రై చేస్తున్నారు. అంటే కంప్లీట్గా ఇంకా రాలేదు, కొంచెం హీల్ అవుతే అవుతున్నారు అనమాట. మీ పార్ట్నర్ ఆలోచనలో నుంచి, తన గురించి స్టార్టింగ్లో ఎక్కువగా ఏడవడము, బాధపడడము, ఆ ఆలోచనలో నుంచి కొంచెం కొంచెంగా మీరు బయటకు వస్తున్న టైంలో మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని అనుకుంటున్నారు. చూద్దాము, నిజంగానే జెన్యున్గా రావాలనుకుంటున్నారా, అసలు ఎందుకు రావాలనుకుంటున్నారు మీ పార్ట్నర్ అనేది. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. అలాగే డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్ నేము తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది. ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక తప్పకుండా మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో ఆ ఎనర్జీస్ కనెక్ట్ అయిన ఎనర్జీస్ని మీరు ఏదైతే పాజిటివ్ రిజల్ట్ అనేది రీడింగ్లో వస్తుందో ఆ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోవాలి. అంటే ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకుంటేనే అది క్లెయిమ్ అయితే అవుతుంది. సో కామెంట్ అండ్ లైక్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. సో చూద్దాము.
మీ పార్ట్నర్ నుండి మీరు కొంచెం పెయిన్లో నుంచి ఇప్పుడిప్పుడే కొంచెం హీల్ అవుతున్నారు, కానీ మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రీ ఎంట్రీ ఇవ్వాలి అనుకుంటున్నారు. Five of Cups, the Fool, the Hanged Man, Queen of Pentacles, Four of Pentacles, Knight of Wands, the Tower, King of Cups, Nine of Swords, the Star, Four of Wands, Ace of Swords, the Temperance, the Chariot, the Lovers. So me partner మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు అంటే కంపల్సరీ ప్రేమతో మాత్రమే వస్తున్నారు. మిమ్మల్ని చీటింగ్ చేయడానికో లేకుంటే మిమ్మల్ని ఏదైనా తన అవసరానికో అయితే రావట్లేదు అనమాట. ప్రజెంట్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి రీజన్ ఏంటంటే, మీరు మీ పార్ట్నర్, మీరు ఎంతైతే ఇంపార్టెన్స్ మీ పార్ట్నర్కి ఇచ్చారో మీ పార్ట్నర్ కూడా మీకు అంతే ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట పాస్ట్లో. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీ ఇద్దరు రిలేషన్ కూడా మేబీ మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఏదైనా చెప్పినా కూడా రెస్పాండ్ అవ్వకపోవడము, అవాయిడ్ చేయడము, ఇవంతా కూడా ఒక సడన్ చేంజ్ వల్లనే మాత్రమే జరిగిందనమాట. అంటే మీకు రీజన్ కూడా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే మీ పార్ట్నరు తనంతట తనే కావాలని ఈ relationship కానీ ఈ లవ్ని కానివ్వండి సాక్రిఫైస్ చేసి తనంతట తానే కావాలనే దూరంగా ఉండడం అయితే జరిగింది. మేబీ చాలా మంది సైలెంట్గా ఉండడము, లేకపోతే ఏదైనా అడిగినా కూడా రెస్పాండ్ అవ్వకపోవడము, అవాయిడ్ చేయడము, ఏదైనా ఆన్సర్ ఇచ్చినా కూడా మీరు సాటిస్ఫై అయ్యే విధంగా ఆ రెస్పాండ్ అవ్వడం కానివ్వండి, ఇలా చేయకుండా ఉన్న వాళ్ళు ఉన్నారనమాట. అంటే వాళ్ళకి మీ మీద ప్రేమ లేదని కాదు, సంథింగ్ ఏదో ఒక రీజన్ అయితే ఉంది. ఆ రీజన్ వల్లనే వాళ్ళంతటా వాళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. మేబీ వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. మేబీ మీరా లేకపోతే ఫ్యామిలీనా, లేకపోతే మీరా లేకుంటే కెరియర్నా, ఇలా ఏది ఆలోచించుకోవాలో ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కాని స్టేజ్లో ఉన్నారు కాబట్టి మీకు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. మేబీ చాలా మందికి జాబ్ సెర్చ్లో ఉండుండొచ్చు, గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తూ ఉండొచ్చు, లేకపోతే కొంతమంది ఏంటంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీకి సైడ్ నుంచి కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉండొచ్చు. అంటే మేబీ చాలా మంది ఏంటంటే కొంతమంది మ్యారేజెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. marriage అయ్యి అక్కడ థర్డ్ పార్టీ రిలేషన్లో ఉండి అక్కడ కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి కాబట్టి మీరంటే చాలా ప్రేమ అయితే ఉంది, చాలా ఇష్టం కూడా ఉంది. మిమ్మల్ని ఎప్పుడూ కూడా బాధ పెట్టే విధంగా చూసుకోకుండానే ఉన్నారనమాట. పాస్ట్లో మీతో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారనమాట. ఈ రిలేషన్ని కూడా ఎన్ని రోజులైతే ఉన్నారో ఆ ఎన్ని రోజుల రిలేషన్ కూడా మీతో చాలా హ్యాపీగా మంచిగానే చూసుకున్నారు. కానీ సడన్గా ఈ చేంజ్ అనేది ఇది మీరు ఆ పెయిన్ అనేది తీసుకోవడానికి రెడీగా లేరనమాట. స్టార్టింగ్లో చాలా బాధపడ్డారు, ఏడ్చారు, ఎవరికి చెప్పుకోలేని విధంగా. ఏంటంటే కొంతమంది సీక్రెట్ Love కూడా ఉందన్నమాట. I mean ఏంటంటే ఆల్రెడీ marriage అయిన వాళ్ళు marriage అవ్వని వాళ్ళతో marriage అవ్వని పర్సన్ని ఇష్టపడడం కానివ్వండి, relationship లోకి వెళ్ళడం కానివ్వండి, లేకపోతే marriage అయిన వాళ్ళు marriage అవ్వని వాళ్ళతో relationship లో వెళ్ళడం కానివ్వండి, లేకుంటే పేరెంట్స్కి కానివ్వండి, ఇట్లా ఎవరికి చెప్పుకోలేని మీ relationship అయినా అయ్యి ఉండొచ్చు. సో స్టార్టింగ్లో ఏంటంటే చాలా చాలా బాధపడ్డారు, చాలా ఏడ్చారు కూడా. అసలు రీజన్ ఏంటనేది కూడా అర్థం కావట్లేదన్న మీకు. అసలు ఎందుకు ఇలా ఉన్నారు, ఎంత ఇష్టము ఎంత ప్రేమ చూపించిన పర్సన్ సడన్గా ఈ బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడం కానివ్వండి, అవాయిడ్ చేయడం కానివ్వండి, మీకు అసలు అర్థం కావట్లేదు అనమాట. సో ఎవరికి చెప్పుకోలేక మీలో మీరే బాధపడుతూ ఆ పెయిన్ అనేది చాలా తీసుకున్నారు. చాలా రోజులు నిద్రపోకుండా రాత్రులు గడపడము, తన ఆలోచనలోంచి బయటకు రాలేకపోవడము, ఇలా చేయరు. మ్యాక్సిమము చాలా మందిలో కూడా 3 months నుంచి మ్యాక్సిమం 1 year 2 years members కూడా ఉన్నారనమాట. అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండి అవాయిడ్ చేసిన వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు. సో ఆ పెయిన్ అనేది మీరు తీసుకోలేకపోయారు. ఇప్పుడిప్పుడే మీరు కొంచెం హీల్ అవుతున్నారనమాట. ఇప్పుడిప్పుడే ఆలోచనల నుంచి కొంచెం బయటకు రావాలి. ఓకే, మేబీ తన సైడ్ నుంచి ఏమైనా ప్రాబ్లం ఉంటే నిజంగానే నా ప్రేమ జెన్యున్గా ఉంటే గనక తను మళ్ళీ తిరిగి వస్తారు, నేను కావాలనుకుని నా దగ్గరికి రావాలి, అంతేకాని నేను ఎంత బతిమలాడినా కూడా ఏ రీజన్ చెప్పకుండా వెళ్ళిపోయారంటే ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది. సో నేను నా Love మీద 100% నాకు ప్రేమ ఉంటే సరిపోదు కదా, వాళ్ళకు కూడా 100% నేను ప్రేమించినట్టుగానే Love చేసినట్టుగానే వాళ్ళు కూడా జెన్యున్గా ఉంటే మళ్ళీ తిరిగి వస్తారు అని. సో దానికోసం నేను ఎన్ని రోజులని వెయిట్ చేస్తూ ఉండాలి, ఎన్ని రోజులు నా లైఫ్లో నేను స్ట్రక్ అవ్వాలి అని చెప్పి మీరు తన ఆలోచన నుంచి స్లోగా బయటకు రావడానికి ట్రై చేస్తూ ఉన్నారు. మెడిటేషన్ వల్ల కానివ్వండి, లేకుంటే ఏదైనా వర్క్ బిజీలో ఉండడం కానివ్వండి, జాబ్ చేస్తున్న వాళ్ళు జాబ్ బిజీలో ఉండడం కానివ్వండి, ఇలా ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ మీ పార్ట్నర్కి సంబంధించిన మెమరీస్లో నుంచి మీరు స్లోగా బయటకు రావడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. సో ఇప్పుడిప్పుడే కొంచెం హీల్ అవుతా ఉన్నారు. హీల్ అవుతున్న టైంలోనే మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రీ ఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ప్రజెంట్ ప్రజెంట్ వాళ్ళకి మీ మెమరీస్ కానివ్వండి, మీ పార్ట్నర్ వెళ్ళిపోవడానికి రీజన్ అయితే పేరెంట్స్, థర్డ్ పార్టీ ఎవరొకళ్ళు ఉన్నారు కదా. సో మీ విషయంలో మీ ఎనర్జీస్ అనేవి వాళ్ళని ఎక్కువగా గుర్తుకు రావడము, పదే పదే మీరు కల్లో కనిపించడం కానివ్వండి, మీ ఇద్దరి మధ్య ఏమైనా మెమరీస్ ఉంటే కనుక, I mean photos కానీ చాటింగ్ కానీ ఉంటే అవి చూసుకుంటా ఉండడము, ఎందుకు మీరు ఎక్కువగా వాళ్ళకి గుర్తుకు వస్తూ ఉన్నారనమాట. పదే పదే గుర్తుకు రావడం వల్ల వాళ్ళ మనసు ఏంటంటే ముందు కూడా గుర్తు రాలేదా అని అంటే గుర్తు వచ్చింది, వాళ్ళు వాళ్ళు కంట్రోల్ చేసుకుంటా ఉన్నారనమాట. కానీ ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని వాళ్ళని కంట్రోల్ చేసుకోకుండా లేకపోతున్నారు. అంటే ఒకసారైనా మీతో మాట్లాడాలి, ఒకసారైనా మీ వాయిస్ అయినా వినాలి, ఒకసారైనా మిమ్మల్ని కలవాలి, చూడాలి అన్నీ పరితపిస్తున్నారు అనమాట. దానివల్ల ఆ emotional అనేది వాళ్ళకి మీ వైపుకు అట్రాక్ట్ చేసేలాగా ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా మీతో మాట్లాడాలి, ఒకసారి ఏం జరిగిందని డిస్కస్ చేయాలి, లేదా ఒకసారి మాట్లాడాలి అని అనుకుంటున్నారు. అండ్ సో మళ్ళీ తొందరలోనే ఒక మంచి గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారు. మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా సెలబ్రేట్ చేసుకోవడం కానివ్వండి, ఎక్కడికైనా బయటకు వెళ్ళడం కానివ్వండి, ఏదో ఒక ఫంక్షన్కి కానివ్వండి అటెండ్ అవ్వడం కానివ్వండి, ఇలాంటివన్నీ జరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట తొందరలోనే. మీరు ఇప్పటి వరకు ఇప్పుడిప్పుడే కొంచెం హీల్ అవుతున్నారు. సో వాళ్ళు ఏంటంటే నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, వాళ్ళ స్వార్థానికి వాళ్ళు వెళ్ళిపోయారు, నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయారు అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు జెన్యున్గానే ఉన్నారనమాట. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనం అంటే ఎందుకు చెప్పలేకపోయారు అంటే వాళ్ళు రీజన్ వచ్చేసి మేబీ ఆ సిచ్యువేషన్ కానివ్వండి, అవి మీకు చెప్తేనా మీరు ఆ పెయిన్ అనేది తీసుకోలేరన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నరు వెళ్ళారనమాట, దూరంగా ఉండడం అయితే జరిగింది. మేబీ మీ పార్ట్నర్ దాని గురించి చెప్పుంటే కనుక మీరు కొంచెం సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్స్ అనమాట. మీరు తొందరగా హర్ట్ అవ్వడము, ఏడవడము, మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడము ఇలాంటివి చేసే పర్సన్ కాబట్టి మేబీ మీకు ఆ రీజన్ కానివ్వండి దూరంగా ఉండడానికి చెప్తే కనుక కంపల్సరీ మీరు ఏదో ఒకటి రాంగ్ డెసిషన్ తీసుకుని సూసైడ్ లాంటివి ఇలాంటివి మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడం ఇలాంటివి ఏమైనా చేస్తారేమోనని చెప్పి మీ పార్ట్నర్ భయపడ్డారనమాట. సో అందుకనే ఒకవేళ సైలెంట్గా ఉన్నా లేకపోతే అవాయిడ్ చేసినా అది ఏమవుతుందంటే సరే మేబీ ఏదైనా అంటే రీజన్ తెలియకపోతే ఏం రీజన్ తెలియలేదు కాబట్టి మీరు కొంచెం వెయిట్ చేస్తారు అన్న నమ్మకం ఉందన్నమాట. ఎందుకంటే మీకు పేషెన్స్ అయితే ఉంది, కానీ దూరంగా ఉండడానికి ఏదైనా రీజన్ చెప్తే దూరంగా ఉందామంటే యాక్సెప్ట్ చేయలేని emotional పర్సన్ అనమాట. Over emotional persons. Over emotional persons ఏంటంటే ఓవర్గా థింకింగ్ చేస్తారు, ఓవర్గా ఆలోచించుకుంటారు. అండ్ అక్కడ మీరు బాధపడేంత మ్యాటర్ లేకపోయినా కూడా ఎక్కువగా బాధపడిపోవడము, ఎక్కువగా ఆలోచించుకోవడము, ఆలోచనలోంచి బయటకు రాలేకపోవడము. వీళ్ళు ఎలా ఉంటారంటే కొంచెం ప్రేమ, కొంచెము హ్యాపీనెస్ ఉన్నా అది ఎక్కువగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అలాగే కొంచెం బాధ అనిపించిన దాన్ని ఎక్కువగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎవరైనా ఒక చిన్న మాట అంటే తట్టుకోలేరు అనమాట. అదే మైండ్లో పెట్టుకుని దాంట్లోంచి బయటికి రాకుండా సప్రెస్ అవుతూ డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉందన్నమాట. ఇవి ఎవరైతే మేబీ వీళ్ళు మీన రాశి, మిథున రాశి, అలాగే కన్యా రాశి వీళ్ళకి సంబంధించిన వాళ్ళైతే ఉన్నారనమాట. మీరు ఎవరైతే ఉన్నారో అండ్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ కూడా కొంచెం తులారాశి, కర్కాటక రాశికి వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఫైర్ ఎలిమెంట్, ఎయిర్ ఎలిమెంట్ ఉన్నారనమాట. సో దీనివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ ఏంటంటే మీ గురించి బాగా తెలుసు అన్నమాట. మీరు చిన్న చిన్న దానికే సెన్సిటివ్ అయిపోతారు, చిన్న చిన్న వాటికే ఓవర్ emotional అయిపోతారు అన్న ఉద్దేశంతోనే సో కొంచెం టైం ఇద్దాము, కొంచెం గ్యాప్ ఇస్తే కనుక తప్పకుండా మీరు వెయిట్ చేయగలుగుతారన్న నమ్మకము ఎందుకంటే ఉందన్నమాట. అందుకే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ స్ట్రక్ పొజిషన్లో ఉన్న ప్రాబ్లమ్స్, మేబీ వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇవి కొంచెం క్లియర్ చేసుకుని మీ దగ్గరికి మళ్ళీ తిరిగి రావాలని అనుకున్నారు. అంటే వెళ్ళేటప్పుడైతే మీకు దూరంగా ఉండాలి అన్న ఉద్దేశంతో వెళ్ళారు, కానీ పదే పదే వాళ్ళకి మీ ఎనర్జీస్ కానివ్వండి, మీ మెమరీస్ కానివ్వండి, ఆ యొక్క బ్యాగేజెస్ లాగా అంటే వాళ్ళని వెంటాడుతూ ఉన్నాయి అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా ఎవరైనా పేరుని చూసినా మీకులాగా, లేకపోతే ఎవరితో మాట్లాడినా మీరు మాట్లాడిన వర్డ్స్ కానివ్వండి, కొంతమందికి ఊత పదాలు కూడా ఉంటా ఉంటాయి కదా, అలాంటి ఊత పదాలు ఏమైనా గుర్తుకు రావడము మీరు మాట్లాడే వాటికి, అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ కానివ్వండి, అవన్నీ గుర్తుకు వస్తూ ఉండడం వల్ల పదే పదే వాళ్ళకి ఏంటంటే మనసు ఆగట్లేదన్నమాట. మాట్లాడాలి, ఒకసారి ఎట్లయినా మాట్లాడాలి, ఒకసారి వాయిస్ అయినా వినాలి అన్న దాని గురించి అయితే ఉన్నారు. ఒకసారి ఎట్లయినా మాట్లాడాలి అన్న విధంగానే ఆలోచిస్తున్నారు అనమాట వాళ్ళు. ఒకసారి మీ వాయిస్ వినాలి, మీ మాటలు వినాలి అని అనుకుంటున్నారు. అండ్ పాస్ట్లో జరిగిన దాంట్లో తన తప్పు ఉందని చెప్పి అయితే రియలైజ్ అయితే అయ్యారు. సో జరిగిపోయిన దాంట్లో మేబీ దూరంగా ఉండే కన్నా నేను రీజన్ చెప్పి ఉంటే కొన్ని రోజులైనా కూడా మీరు అడ్జస్ట్ చేసుకోగలిగే వాళ్ళు, అర్థం చేసుకునే వాళ్ళేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు అన్నమాట. సో ఈ ఏదైతే గ్యాప్ అయితే వచ్చిందో ఆ గ్యాప్ వలన ఇద్దరి మధ్య కొంచెం ఎట్లయినా కూడా గ్యాప్ అనేది అట్లా ఉండిపోయింది. మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చినా కూడా పాస్ట్లో లాగా ఉండదేమో, పాస్ట్లో లాగా మీరు ఉండరేమో, మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. అనవసరంగా నేను మళ్ళీ వస్తాను, ఇలా ప్రాబ్లం ఉందని చెప్పి వెళ్ళి నడితే బాగుండేదేమో అన్న విధంగా కూడా ఫీల్ అవుతున్నారు అనమాట. దానివల్ల మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా కొంచెం స్పై చేస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అంటే మీరు ఎలా ఉన్నారు, మీ లైఫ్లోకి ఇంకెవరైనా వచ్చారా, లేకపోతే మీ లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నారు, వాళ్ళు కోరుకున్నట్టే మీ లైఫ్ అనేది ఉందా, బాధపడుతున్నారా అన్న విధంగాను మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. సో ప్రజెంట్ ఏంటంటే ఇవన్నీ తెలుసుకుని ఓకే మీ లైఫ్లో ఇంకా ఎవరు లేరు, మూవ్ ఆన్ అయితే అవ్వలేదు అన్న విధంగా ఆలోచించుకుని మీ లైఫ్లో 100% మీ పార్ట్నర్ రావాలని మీరు కోరుకుంటున్నారని కూడా వాళ్ళకి అర్థమయ్యింది. సో దానివల్ల మళ్ళీ రీఎంట్రీ మీ విష్ ఏదైతే ఉందో రావాలని అయితే గట్టిగా కోరుకున్నారు. సో వాళ్ళు కూడా రావాలన్న ఉద్దేశంతోనే ఉన్నారు. మీ విష్ ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ అయితే ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. సో న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది. ఎందుకంటే మీ ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అనమాట. మీ ఇద్దరు ఒకళ్ళంటే ఒకళ్ళకి చాలా ఇష్టము, ప్రేమ అండ్ ఫిజికల్గా కూడా అట్రాక్ట్ అయ్యారనమాట ఇద్దరు. కొంతమందిలో ఏంటంటే ఫిజికల్గా కూడా relationship లో ఉన్నారనమాట. సో వీటన్నిటి వల్ల ఆ ప్రేమ, ఆ మెమరీస్, ఎమోషన్స్ అన్నీ కూడా ఎక్కువగా కనెక్ట్ అయ్యాయి మీ ఇద్దరి మధ్య. సో దానివల్ల ఏంటంటే చూడాలని అనిపిస్తుంది మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ ఇవ్వాలైతే అని అనుకుంటున్నారు. అందుకే సో తొందరలోనే మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నారు. అందుకే చూద్దాము మీ పార్ట్నర్కి సంబంధించిన Love మెసేజెస్ అని. Complaint, obsession, judgement, regret, clarification, presence, fresh start, fake, holding on. So మీరు అంటే I need some time to think about it. మీరు ఏంటంటే చాలా రోజులు వాళ్ళ గురించి బాధపడ్డారు, వాళ్ళని గురించి ఆ మెమరీస్ కానివ్వండి అవన్నీ కూడా పదే పదే మీరు రావడము, వీళ్ళు నాకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, నా గురించి అస్సలు పట్టించుకోరు అన్న విధంగా కూడా ఆలోచించుకున్నారనమాట. మీరు ఆలోచించి I feel like you don't care about me. మీరేమనుకున్నారంటే వీళ్ళు నన్ను అసలు పట్టించుకోవడం లేదు, నిజంగా నా మీద ప్రేమ ఉంటే కనుక నేను ఎలా ఉన్నాను, ఎంత బాధపడుతున్నాను అని తెలిసి కూడా నా దగ్గరికి ఎందుకు రావట్లేదు, నేను నాతో దూరంగా ఎందుకు ఉంటున్నారని చెప్పి చాలా ఏడవడము, బాధపడ్డము జరిగిందనమాట. తర్వాత ఏంటంటే స్లోగా ఓకే వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండడానికి వాళ్ళ స్వార్థానికి వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోని, మరి నేనెందుకు వాళ్ళ కోసం బాధపడుతూ కూర్చోవాలి, నా లైఫ్లో ఎందుకు నేను స్ట్రక్ అయిపోవాలి, సో నేను కూడా ఆలోచించాలి అని చెప్పి ఇప్పుడిప్పుడే మీరు కొంచెం హీల్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. Presence, no matter how much we fight, you stay on my mind. So మీ ఇద్దరు ఎప్పుడు కూడా మ్యాక్సిమము మీరు ఏంటంటే ఎర్త్ ఎలిమెంట్ అంటే వాటర్ అండ్ ఎర్త్ ఎలిమెంట్ అనమాట. అంటే నిదానం ఎక్కువ అండ్ చిన్న చిన్న దానికి కూడా emotional అయిపోతూ ఉంటారు. మీ పార్ట్నర్ చిన్న మాట అన్నా కూడా, మేబీ అది జోక్ అన్నా కూడా అదేంటంటే మీరు హర్ట్ అవుతారనమాట. అండ్ ఎప్పుడు కూడా వాళ్ళు మిమ్మల్ని ఎగతాళిగా కొంచెం జోక్గా ఏదో ఒకటి మిమ్మల్ని ఆట పట్టిస్తూ ఉండడము, మీరు దాన్ని ఫీల్ అవి అలగడము, ఇలాంటివి ఎప్పుడు కూడా చిన్న చిన్న గొడవలు అయితే అవుతానే ఉన్నాయి అనమాట. కానీ మీరేమనుకుంటా ఉంటారంటే చిన్న గొడవ కానివ్వండి, పెద్ద గొడవ కానివ్వండి, అది మన ఇద్దరి మధ్య ఉండాలి. అండ్ ఆ గొడవ కూడా ఒక స్టేజ్ వరకే ఉండాలి, ఒక 1 అవర్, ఒక హాఫ్ డే అంతవరకే. పెద్ద గొడవ అయితే ఒక హాఫ్ డే వరకు, చిన్న గొడవ అయితే ఒక 1 అవర్ లోపు ఇట్లా ఉండాలి. ఎవరు తప్పు ఉంటే వాళ్ళు సారీ చెప్పుకోవాలి, మళ్ళీ మా కలిసే ఉండాలి, ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా కూడా కలిసే ఉండాలి అన్న విధంగా మీరు ఆలోచిస్తారనమాట. Obsession, passionality in love with you today, tomorrow and forever. And మీతో గడిపిన డేస్ కానివ్వండి, మీతో టైం స్పెండ్ చేసిన టైం కానివ్వండి, మీరు చూపించే ప్రేమ కానివ్వండి, మీ పార్ట్నర్కి చాలా ఇష్టం అనమాట. చాలా ఎక్కువ అనిపిస్తుంది అనమాట. నేను మేబీ నేను ఇంత ప్రేమ చూపించలేదు, కానీ వీళ్ళకి ఎందుకు నేనంటే అంత పిచ్చి అన్న విధంగా మీ పార్ట్నర్ మీ గురించి అనుకుంటా ఉంటారు ఎప్పుడు కూడా. ఇప్పుడు కూడా ఏంటంటే మీ పార్ట్నర్ అంత ఇష్టం అనమాట మీకు. Judgement, you are judging me and making your own opinions. And me partner ఏంటంటే కొంచెం ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా కొన్ని కొన్ని వాళ్ళకి నచ్చని మీరు చేయకూడదని అనుకుంటారు అనమాట. కొంచెం రూల్ చేస్తూ ఉంటారు, కొంచెం చేస్తే ఏదైనా ఇష్టం లేదనుకుంటే అది నువ్వు చెయ్యొద్దు, నాకు ఇష్టం లేదు కాబట్టి నువ్వు అలా ఉండొద్దు, అలా చెయ్యొద్దు, ఎవరితో మాట్లాడ, జెలసీ అండ్ పొసెసివ్నెస్ అయితే 100% ఉంటుంది అనమాట వీళ్ళకి. ఎప్పుడు ఈగో అండ్ యాటిట్యూడ్ ఉంటుంది, కానీ జెలసీ అండ్ పొసెసివ్నెస్ ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా, వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నా, వాళ్ళకి నచ్చకపోతే లేదు వాళ్ళతో మాట్లాడొద్దు అని చెప్పి వాళ్ళు ఇష్టం లేనిది చేపించుకునేదాకా, మీ దగ్గర నుంచి మాట తీసుకునేదాకా, అది ఫాలో అయ్యేదాకా మిమ్మల్ని ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అలా చేసేదాకా ఊరుకోరు అనమాట మీ పార్ట్నరు. ప్రెజెంట్ మీరేంటంటే చాలాసార్లు వాళ్ళు అలా అంటుంటే మీకేంటంటే ఎప్పుడు కూడా డౌట్ పడుతున్నారేమో, అనుమానిస్తున్నారు. నిజంగా ప్రేమ ఉంటే ప్రేమ ఉన్న చోట కూడా అనుమానమే ఉంటది. ప్రేమ ఉన్న చోట మాత్రమే అనుమానం అనేది కూడా ఎంతో కొంత, అంటే ఒక ఒక 20% అయితే అనుమానం ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎక్కడ మిస్ అవుతున్నారేమో, ఎక్కడ మీరు రాంగ్ స్టెప్ తీసుకుంటారో, మేబీ మీరు ఎర్త్ అండ్ ఎర్త్ ఎలిమెంట్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి, వాటర్ ఎలిమెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ, మీ అమాయకత్వాన్ని, మీ మంచితనాన్ని ఎవరైనా ప్లస్ చేసుకుని మిమ్మల్ని మోసం చేస్తారేమో, ఎవరిదైనా ట్రాప్లో పడతారేమో, గుడ్డిగా అందరినీ నమ్మేస్తారేమో అన్న విధంగా కొంచెం అనుమానించి వాళ్ళకి దూరంగా ఉండమని, వీళ్ళతో మాట్లాడొద్దని చెప్పి ఇట్లా చెప్తా ఉంటారనమాట. అదేంటంటే అనుమానం కూడా కొంచెం మంచిదే అనమాట. ఆ అనుమానం ఏంటంటే మీ మంచి కోసము వాళ్ళు తీసుకునే caring and affection and restrictions అనమాట. సో దాన్ని మీరు నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కంపల్సరీ ఒక 20% అనుమానం కూడా ఉంటుంది ఏ రిలేషన్లో అయినా. ఆ 20% కన్నా ఎక్కువ ఉంటే కనుక అది నెగిటివ్గానే తీసుకోవాలి ఆ అనుమానాన్ని కూడా. So fake, you are not the one, I love you are changed dear, you are the fake. అంటే మీ పార్ట్నరు స్టార్టింగ్లో చాలా ప్రేమగా ఉన్నారు, చాలా ప్రతిదీ షేర్ చేసుకున్నారు. మేబీ మీ పార్ట్నరు మీకు దూరంగా ఉన్నప్పటి వరకు కూడా మ్యాక్సిమమ్ చేంజ్ అనేది కొంచెం కొంచెంగా వస్తూ ఉంది. సో కంప్లీట్గా చేంజ్ అయిపోయారు. మీరు ఏమనుకున్నారంటే ఇప్పుడు ఇన్ని మాటలు చెప్పారు, నేనంటే ఇష్టమన్నా, నేనంటే ప్రాణం అన్నా, నేను లేకపోతే చచ్చిపోతానన్నారు, ఇన్ని మాటలు చెప్పి నువ్వు నాకు లైఫ్ లాంగ్ కావాలని చెప్పి ఇప్పుడు అసలు మాట్లాడకుండా వెళ్ళిపోయారే. సో నేనే ట్రాప్ అయిపోయానా ఏంటి, ఫేక్ లవ్లోకి వచ్చేసానా, ఫేక్ relationship లోకి వచ్చేసానా ఏంటి, వాళ్ళు చేంజ్ అయ్యారు, నేనేం చేంజ్ అవ్వలేదు, నేను పిలిచే మాటలో చేంజ్ రాలేదు, నేను బిహేవ్ చేసే బిహేవియర్లో చేంజ్ రాలేదు. సో మరి చేంజ్ అయ్యింది వాళ్ళే కాబట్టి మేబీ నేను ఈ రిలేషన్లో ఫేక్ రిలేషన్లోకి వచ్చానా ఏంటి అన్న డౌట్ వస్తూ ఉంటుంది మీకు అప్పుడప్పుడు. So regret, I am really sorry for my words and actions. Maybe me partner మీతో దూరంగా ఉండేటప్పుడు, అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళేటప్పుడు మేబీ మీతో ఏమైనా రాంగ్ ఏమైనా మాట్లాడున్నా, లేకుంటే బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, సైలెంట్గా ఉండడం కానీ, అవాయిడ్ చేయడం కానివ్వండి, తను చేసే పనులకి కొంచెం రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారు. అలా చేసి ఉండకపోతే బాగుండేది, మిమ్మల్ని బాధ పెట్టి ఉండకపోతే బాగుండేది అని ఫీల్ అవుతున్నారు అనమాట. రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారు, పశ్చాత్తాపం అయితే చెందుతున్నారు. Present fresh start, I am in love with you will be maybe. So present ఏంటంటే మళ్ళీ ఎలా అయినా మిమ్మల్ని మీ లైఫ్లో ఇంకొకళ్ళు వచ్చారా లేదా, మీ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయారా తన relationship లో నుంచి, లేకపోతే ఎలా ఉన్నారు, ఇవన్నీ కనుక్కొని మళ్ళీ మీరు రీ ఎంట్రీ రీస్టార్ట్ అనేది చేయాలి. న్యూగా మళ్ళీ మన Love లైఫ్ని స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేయడమే కాకుండా ఈ రిలేషన్ని లైఫ్ లాంగ్ ఉండేలాగా కొన్ని తీపి గుర్తులు అనేవి, మేబీ ఎంగేజ్మెంట్ లాంటివి చేసుకోవడం కానీ, ఆల్రెడీ marriage అయి ఉంటే కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ ఉంటాయి గుర్తుగా, వాళ్ళకి గుర్తుగా మీకు గుర్తుగా వాళ్ళకి కొన్ని గిఫ్ట్స్ ఇచ్చుకోవడం కానివ్వండి, ఇలాంటివి ఏవైనా గుర్తుగా ఉంచుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో లేదు అన్మ్యారీడ్ పీపుల్ అయితే కనుక కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, marriage కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, ఎలా జరిగినా మీరు వాళ్ళ లైఫ్లో ఉంటేనే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారనమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో అందుకే మీ పార్ట్నర్ మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నారు. సో ఇదనమాట నా వీడియో. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా ఎనర్జీ ఎక్స్చేంజ్ ఇవ్వాలంటే కంపల్సరీ క్లైమ్ చేసుకోవాలి అంటే కనుక లైక్ అండ్ కామెంట్ రూపంలో ఇస్తే కనుక ఈ ఏదైతే పాజిటివ్ ఎనర్జీ అనేది ఉందో ఆ పాజిటివ్ అనేది క్లైమ్ అయితే అవుతుంది. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు, పాజిటివ్గా ఉందనుకున్న వాళ్ళు, ఎవరికైతే కనెక్ట్ అయ్యింది మా లైఫ్లో ఇది జరిగింది అనుకున్న వాళ్ళు, ఎనర్జీస్ కనెక్ట్ అయిన వాళ్ళు తప్పకుండా క్లైమ్ చేసుకోండి లైక్ అండ్ కామెంట్ రూపంలో. So thanks for watching my video.